జై తెలంగాణ, జై భారత్. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీ ఆవిర్భావం తెలంగాణ హైదరాబాద్లో జరిగింది. రెండు వేల ఎనిమిది నుంచి కూడా నేను చాలా విరివిగా తెలంగాణ జిల్లాలో తిరిగిన వాడిని, తెలంగాణ బాధలను అర్థం చేసుకున్నవాడిని, తెలంగాణ ఆకాంక్షల్ని సమగ్రంగా అర్థం చేసుకున్నవాడిని. తెలంగాణ బాధలకి, తెలంగాణ కష్టాలకి ఎప్పుడు, తెలంగాణ పోరాటాలకి ఎప్పుడు నేను అండగా ఉండేవాడిని. తెలంగాణ స్ఫూర్తే ఈ రోజున, తెలంగాణ పోరాట సాయుధ పోరాట స్ఫూర్తే ఈ రోజున జనసేన పార్టీని ముందుకు నడిపించేలా చేస్తుంది. దశాబ్దం తర్వాత ఈ రోజున మొట్టమొదటిసారిగా ఎన్నికల బరిలోకి ఎనిమిది మంది పైగా అభ్యర్థులతోటి ఈ రోజున నిలబడి ఉన్నాం. ఇన్ని సంవత్సరాలుగా దాదాపు దశాబ్ద కాలంగా నేను ఎప్పుడూ ఈ నిర్ణయం తీసుకోలేదు. దానికి కారణం ఒక్కటే, కష్టపడి సంపాదించుకున్న నాలుగు కోట్ల మంది ప్రజలు వచ్చి సకల జనులు సమ్మె చేస్తే సాధించుకున్న తెలంగాణ ఇది. సంపత్ నాయక్, రామకృష్ణ గారు లాంటి యువత, ఉస్మానియా విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి భవిష్యత్తుని నాశనం చేసుకొని నాయకులందరికీ అండగా ఉంటేనే ఈ రోజున తెలంగాణ యువత బలిదానాల మీద ఈ రోజున తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. పద్నా పన్నెండు వందల మంది పైచిలుకు తెలంగాణ విద్యార్థులు యువత చనిపోతే వారి గౌరవార్థం హోమ్ రూల్ అనే ఒక థాట్ తోటి, ఆలోచనతోటి దశాబ్దం కాలం పాటు నాకు ఎంత అభిమాన ఘనం జనం ఉన్నా, ఆశేష అభిమానం ఉన్నా కానీ దశాబ్ద కాలం పాటు నేను తెలంగాణలో మాట్లాడకూడదు, పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నాం. కానీ దశాబ్ద కాలం తర్వాత ఈరోజు అందరూ కోరుకున్న పిమ్మట అన్ని జిల్లాల నుంచి అభ్యర్థులు వచ్చి మేము నిలబడాలి, ఎప్పటికి ఇంకా దశాబ్దం అయిపోయింది, ఇప్పుడు కూడా నిలబడకపోతే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పిన తర్వాత వారందరి కోరికని మన్నించి, అభ్యర్థుల ఆలోచన విధానాన్ని మన్నించి ఈ రోజున జనసేన పార్టీ ఈ రోజున ఎనిమిది మంది అభ్యర్థులతోటి ఈ రోజున తెలంగాణ ఎన్నికల బరిలోకి నిలబడింది. అది మీ అందరి కోరిక.
ఏ రోజున కూడా నాకు తెలంగాణ స్ఫూర్తే నాకు ఈ రోజున పార్టీ నడపడానికి మూల కారణం. ఇప్పుడు దాకా నేను ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల గురించే చాలామంది అడుగుతూ ఉంటారు, ఎందుకు నువ్వు తెలంగాణలో తిరగలేదు, తెలంగాణలో తిరగలేదు అని. తెలంగాణ పోరాటాలు చేసి చేసి అలసిపోయినారు రాజకీయ నాయకులు, ఇక్కడ స్థిరపడ్డారు. ఆంధ్రాలో భవి తిరిగి అక్కడి నుంచి వచ్చే వలసలు మళ్ళీ తెలంగాణ సాధించుకున్న దానికి నిర్వీర్యం చేయకూడదని చెప్పి ఆంధ్రాలో ఆంధ్ర మీద దృష్టి పెట్టాను ఈ రోజున. ఇప్పుడు దాకా నా కోరిక ఒక్కటే, ఏ కోరిక ఏ సా ఆశయ సాధన కోసం అయితే తెలంగాణని సాధించుకున్నారో ఆ ఆశయ సాధనలో భాగంగా జనసేన తెల ఆంధ్ర అభివృద్ధి ఉంటే తప్ప మళ్ళీ అక్కడ అభివృద్ధి లేకపోతే మళ్ళీ ఆ వలసలు మళ్ళీ ఇటువైపు వస్తే తెలంగాణ సాధించుకున్న విశిష్టత కానీ దాని తాలూకు మూల కారణం కూడా నిష్ప్రయోజనం అవుతుంది. అందుకని ఈ రోజున మొట్టమొదటిసారిగా అటు ఆంధ్రాలో దృష్టి సారిస్తూ ఇటు తెలంగాణలో కూడా జనసేన తెలంగాణ ప్రజలందరికీ అండగా ఉండాలి, కష్ట నష్టాల్లో మీకు చేదోడు వాదోడుగా ఉంటామని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ, మా ఏ నియోజకవర్గాలు అయితే మా అభ్యర్థులు పోటీ చేస్తున్నారో వారికి ప్రత్యేకించి నేను కూడా వారికి మద్దతుగా వచ్చి నా వంతు సహకారం నేను అందిస్తాను. ప్రజలందరికీ మా ఎలా నిలబడాలి మీరు చెప్తే మేము మీ ఆదేశాన్ని మేము పాటించి పార్టీని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, అలాగే ఇంకొక విన్నపం కూడా, తెలంగాణలో జనసేన కార్యకర్తలకు కానీ నా అభిమానులకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ రోజున బీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థులకి మీ సంపూర్ణమైన మద్దతు ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా మాట విని చాలా పనిచేసి కూడా పార్టీలో దాదాపు ఇరవై రెండు మంది ఇరవై నాలుగు మంది అభ్యర్థులు ఉపసంహరించుకున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరు ఉప నా మాట విని నా మీద గౌరవంతో మీరు ఉపసంహరించుకున్న దానికి భవిష్యత్తులో మీ నాయకత్వాన్ని నిర్మించే దశగా నేను అడుగులేస్తాను, మీ భవిష్యత్తుకి నేను పునాది వేస్తున్నాను అని చెప్పి పునాది వేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీకు మాటిస్తూ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై హింద్.